హలో అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియోని కనీసం కనీసం ఒక లక్ష కన్నా తీసుకుని వెళ్ళండి. ఇప్పుడు వరకు నేను ఛానల్ మొదలుపెట్టి అసలు లక్ష వరకు కూడా వెళ్ళలేదండి. అలాగే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరు. సరే అండి, ఈ డిజైన్ ఉంది చూసారా, ఈ డిజైన్ని కస్టమర్ అయితే మనకి ఇచ్చారనమాట. నేను మీకు పూర్తిగా వివరంగా అన్నీ చెప్పుకుంటానండి. అలాగే మీకు కూడా ఈ వర్క్ని సులువు, అతి సులువు అంటే అతి సులువుగా ఎలా చేసుకోవాలని అయితే చూపిస్తాను. అండ్ ఆ డిజైన్ చూసేసరికి బాబాయ్ హెవీ వర్క్ అని మాత్రం మీరైతే స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, బోల్డ్ అండ్ టిప్స్ ఉంటాయి, సరేనా? అండ్ ఇప్పుడు వర్క్లోకి అయితే వచ్చేద్దామండి. ఇక్కడ వర్క్ చూస్తున్నారు కదా, స్టార్టింగ్ లైన్ అంటే బార్డర్ లైన్ వచ్చేసరికి నేను కట్ వర్క్ అయితే వాడాను. అండ్ దానికి వచ్చేసరికి ఎప్పుడు మనం sugar beads, three mm bead, sugar bead, లేదంటే ఇంకొకటి ఇంకొకటి కట్ బీడ్స్ లోడింగ్ అని, లేదంటే థ్రెడ్ లోడింగ్ అని అట్లా చేస్తూ ఉంటాం కదా. ఈసారి అయితే అలా ఏం చేయలేదు చూసారా, జస్ట్ ఓన్లీ నెక్ లైన్ అనేది ఇచ్చి పడేసానండి. Just neck line, only sugar beads అనేవి వేస్తాను అనమాట. ఎప్పుడు చెప్పుకున్నట్లుగానే మనం స్టార్టింగ్ అయితే ఒక టూ లైన్స్ జరీ థ్రెడ్తో వేసేసామా, తర్వాత వచ్చేసరికి షుగర్ బీడ్స్ అనేవి వేసేసామండి. And third line, I mean fourth line అనమాట. ఫోర్త్ లైన్ వచ్చేసరికి మళ్ళీ జరీ థ్రెడ్ అయితే వాడేసానండి. ఇక్కడ నేను మీకు కొన్ని ఆప్షన్స్ అయితే చెప్తానండి, అస్సలు మిస్ అవ్వద్దండి, టిల్ ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి షేర్ అవుతుందండి, ప్లీజ్ అండి. సరే, ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ త్రీ ఎంఎం బీడ్ అయితే మనం యూస్ చేసామండి. ఒక ఫ్లవర్ లాగా అయితే కుట్టుకుంటున్నాం. మధ్యలో వదిలేసిన ఈ చుట్టూరు ఆరు రావాలి. అండ్ మధ్యలో దాంతో కలిపి ఏడు పూసలతో అయితే మనము స్టిచ్ చేసుకోవాలన్నమాట. అలా అయితేనే ఫ్లవర్ అందంగా వస్తుందండి. ఫైవ్ పెట్టామనుకోండి అస్సలు రా బాగా రాదనమాట. I mean six పెడితే అస్సలు బాగా రాదనమాట. అండ్ దీంట్లో ఇవి కాకుండా ఇంకేమి వేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు ఇప్పుడు చెప్పేస్తాను. జర్కిన్ రింగ్స్ ఉంటాయి కదా, ఆ జర్కిన్ రింగ్స్ పెట్టేసి మనం దానిపైన కూడా స్టోన్ పెట్టుకోవచ్చు. బట్ కుందన్స్ పెట్టుకుంటే బాగుంటుందా? అస్సలు బాగోదు. ఎందుకంటే ఇది లైట్ షైనింగ్ వస్తుంది అండ్ ఆ కుందన్స్ పెట్టడం వల్ల కూడా షైనింగ్ వస్తుంది. అలాగే అండి, ఈ ఫ్లవర్ ఉంది చూసారా, ఈ ఫ్లవర్లో కూడా మనం ఫ్రెంచ్ నాట్ అనేది వాడుకోవచ్చు. అండ్ చుట్టూరు కుందన్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, దర్దోజీ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఈ దర్దోజీకి బదులు మనం seven fifty three number zari thread కూడా వాడుకోవచ్చండి. అట్లా కొన్ని కొన్ని చేంజెస్ అనేవి చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి రిఫరెన్స్ పిక్లో కూడా చుట్టూరు జస్ట్ ఒక రౌండ్ అనేది చుట్టేసి వదిలేసారు అంతే. దానికి కుందన్స్ పెడతారా లేదంటే ఫ్రెంచ్ నాట్ వేస్తారా అనేది అట్లాంటిది ఏం లేదనమాట. అండ్ ఇక్కడ చూడండి, నేను ఇక్కడ గమ్ అనేది పెడుతున్నాను. అంటే వాళ్ళు ఈ ప్లేస్లో వదిలేశారు అనేది నేను చెప్తున్నాను. అండ్ ఇక్కడ గమ్ పెట్టేసండి. అండ్ చుట్టూరు కూడా ఇదిగోండి ఇలాగా కంప్లీట్ చేసేసాను. Zari thread seven fifty three zari thread use చేసుకుని అయితే కంప్లీట్ చేసేసాను అనమాట.
అండ్ ఇదే నెక్ లైన్ అంతా కూడా నేను నెక్ అంతా కూడా ఇలాగే వేశానండి. ఎంత సింపులో మీరే చెప్పండి. మీకు దర్దోజీ కుట్టడం కష్టము అని అనుకుంటే మీరు seven fifty three number zari thread వాడుకోవచ్చు. లేదంటే ఇప్పుడు కాపర్ థ్రెడ్స్ వచ్చేసాయి, పింక్ కలర్ జరీ థ్రెడ్లు వచ్చేసాయండి బాబు. జరీలో కూడా మంచి మంచి కలర్స్ అనేవి వచ్చాయన్నమాట. మీకు ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను లీఫ్ స్టిచ్ అయితే కుడుతున్నానండి. ఇది లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ అనమాట. కొత్తగా చూసే వాళ్ళకి కూడా తెలియాలి కదా. అలాగే మీరు సింపుల్గా చేసుకోవాలంటే నేను మీకు వివరంగా అయితే చెప్పాలన్నమాట. అందుకని నేను మీకు ఇక్కడ వివరంగా చెప్పేస్తున్నాను. ఇక్కడ నేను యూజ్ చేసేది ఏంటో తెలుసా? థ్రెడ్ వర్క్ వాడుతున్నాను. అండ్ దీనికి బదులుగా ఏం వాడుకోవచ్చు, కట్ బీడ్స్ వాడుకోవచ్చు. బీడ్స్ లోడింగ్ అనమాట. నేను చెప్పేది క్రాస్ లోడింగ్ వేస్తాం కదా, అట్లా క్రాస్ లోడింగ్స్ అనేవి వాడుకోవచ్చు. కానీ మరీ హెవీగా అయిపోతుంది. నాకు హెవీగా కావాలనుకున్నప్పుడు వాడుకోవచ్చు. అలాగే కస్టమర్ కనుక మనకి ఎక్కువ అమౌంట్ ఇచ్చేటట్టయితే కనుక మనం కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. బట్ నాకు రిఫరెన్స్ పిక్లో ఏదైతే ఉందో అదే కదండి నేను వాడతాను. అండ్ నేను ముందుగానే కస్టమర్ని అడిగేస్తానండి, ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఎలా చేద్దాం అనుకుంటున్నాను, మీకు ఎలా అనిపిస్తే అంటే చేయమంటారా వద్దంటారా అనేది కూడా అడిగేస్తాను అనమాట. లేదండి మాకు రిఫరెన్స్ పిక్ ఎలా ఉందో అలాగే చేసేయండి అని చెప్పినప్పుడు ఇంకా అదే నేను కంటిన్యూ చేసేస్తాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి లోడింగ్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. అండ్ నాకు శారీ కలర్లో వచ్చేసరికి బ్లూ అండ్ గ్రే కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నేను సారీ గ్రీన్ ఇంకా గ్రే కలర్ ఈ రెండు మిక్స్ అయ్యి ఉన్నాయి. బ్లౌజ్ కలర్ వచ్చేసరికి బ్లూ అనమాట. అందుకనే నేను ఆ డిఫరెంట్ కలర్స్ కాబట్టి గ్రీను ఇంకా గ్రే కలర్ రెండు యూజ్ చేస్తున్నానండి. అండ్ ఇక్కడ గ్రీన్ కలర్ వాడాను కదా, అండ్ అంటే రెండింటికి మధ్యలో ఇప్పుడు గ్రే కలర్ అనేది వాడతాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి నేను ఇంకా ఇక్కడ ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాను. చూడండి, ఫినిషింగ్ ఇవ్వకముందు ఆ లీవ్స్ ఎలా ఉన్నాయి, ఫినిషింగ్ ఇచ్చాక లీవ్స్ ఎలా మారిపోయాయో మీరు చూసారా, గుర్తుపట్టారా? అలా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ ఎప్పుడు కూడా మంచిగా ఇచ్చుకోవాలి. అలాగే మంచి కలర్స్ అనేవి మనము సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ జరీ థ్రెడ్ అనేది గుడ్ ఆప్షన్ అనమాట. నా వరకు వచ్చేసరికి మీకు ఇక్కడ నెక్ అనేది ఇక్కడతో కంప్లీట్ చేసేసాను. ఎందుకనంటే నేను బ్యాక్ నెక్ కూడా ఇలాగే వేశాను. నేను మీకు ఫస్ట్ లైన్ చెప్పాను, మిడిల్ది అండ్ చుట్టూరు కూడా మనము జరీ థ్రెడ్తోనే ఆ కుందన్స్ చుట్టూరు కుట్టేసుకున్నాము. లీవ్స్ కూడా మీకు వివరంగా చెప్పాను కదా, చూడండి లీవ్స్ కూడా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. అండ్ వాటికి మధ్యలో మరీ బోడిగా కాకుండా కొంచెం స్టోన్స్ అనేవి పెట్టేశాను అనమాట. అండ్ ఇప్పుడు హ్యాండ్ విషయానికి వచ్చేద్దామండి. హ్యాండ్ విషయానికి వచ్చేసరికి నేను ఫ్లవర్ అనేది స్టిచ్ చేశాను, బట్ ఎక్కడో మిస్ అయింది. మీకు ఫ్లవర్ కూడా ఎలా కుట్టుకోవాలనేది నేను బుటీ సిరీస్లో అయితే నేను చూపిస్తానండి, పక్కాగా చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే లేదు కాబట్టి, ఇప్పుడు నేను చెయ్యట్లేదు కాబట్టి అవైతే నేను చూపించలేకపోతున్నాను, బట్ నేనైతే చూపిస్తానండి. అండ్ వేరే డిజైన్లో ఫ్లవర్ కూడా అడిగారు ఒక సబ్స్క్రైబర్, అది కూడా నేను చేసి చూపిస్తాను. ప్రస్తుతానికైతే వర్క్ బిజీలో అయితే ఉన్నాను అనమాట, అందుకని నేను చూపించలేకపోతున్నాను, సారీ అండి దానికి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్కి వచ్చేసరికి ఇగోండి మళ్ళీ ఆకులు అనేవి కుట్టేస్తున్నాను అనమాట. కుట్టేశాను అండ్ కంప్లీట్ అయిపోయింది హ్యాండ్ అంతా కూడా. ఇదిగోండి సేమ్ నెక్కకి ఏదైతే మనం బార్డర్ వేసామో సేమ్ అదే బార్డర్ వచ్చింది. అండ్ కస్టమర్ మనకి చూపించింది కూడా వీ షేపే కదా, అట్లా వి షేప్ లాగా అయితే కుట్టేసుకున్నాను అనమాట. మొత్తం అంతా కుట్టేసుకుని మొత్తం ప్రతి దానికి కూడా అండి నేను అవుట్లైన్ అనేది ఇచ్చేసాను. సరేనా అండి. ఇక్కడ చూడండి చిన్న చిన్న కొమ్మలు అవి షుగర్ బీడ్స్తో అయితే వేసానండి. తర్వాత ఆకులు వచ్చేసరికి ఒక లైన్ అంతా కూడా గ్రే కలర్ వేసాను, ఒక లైన్ అంతా కూడా గ్రీన్ కలర్ వేసాను. ఇక్కడ క్లియర్ కదా. అండ్ లోపల ఫ్లవర్ వచ్చేసరికి అండి సీక్వెన్స్ ఉంటాయి కదా, చిప్స్ ఉంటాయి కదా, వాటిని వచ్చేసరికి ఒక ఆరు అనమాట, ఆరు గీతల కింద చూడండి. ఇప్పుడు ఒక ఫ్లవర్ గీత వేస్తే ఎలా ఉంటుందో అలా గీతల కింద అయితే నేను డ్రా చేసేసుకున్నాను, అలాగే పెట్టేశాను అనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, మిడిల్లో ఏం పెట్టానో తెలుసా, అదిగోండి ఆ సీక్వెన్స్ వెనక్కి జరిపాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి జర్కిన్ స్టోన్ అనేది పెట్టాను అనమాట. ప్రతి ఫ్లవర్లో కూడా నేను జర్కిన్ స్టోన్ పెట్టాను, అలాగే ప్రతి దానికి కూడా నేను అవుట్లైన్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ బార్డర్కి వచ్చేసరికి అండి బార్డర్లో జర్కిన్ రింగు అలాగే స్టోను పెట్టాను. బట్ మధ్యలోకి వచ్చేసరికి ఇదిగోండి ఈ చుట్టూరు ఏవైతే వేసానో మల్టీ కలర్ స్టోన్స్ మొత్తం అన్నింటికి కూడా మల్టీ కలర్ స్టోన్స్ అనేవి అంటించేసాను అనమాట. లీవ్స్ కూడా చూ చూసుకోవచ్చు మీరు ఎంత క్లియర్ అండ్ నీట్గా అయితే వచ్చాయో. ఏంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ఎంత నీట్గా వస్తాయో మనం వర్క్ చేసే దాంట్లో కూడా చూసారా ఎంత చక్కగా ఎటు కూడా పక్కకి అటు ఇటు పోకుండా ఎంత నీట్గా వచ్చాయో. ఫినిషింగ్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఫినిషింగ్ చూసారంటే నేను డబల్ లైన్స్ అనేవి వేసాను అనమాట. నా వర్క్ మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఈ వర్క్ నేను సింపుల్గా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక నన్ను పక్కాగా కామెంట్స్లో అడగండి, నేను షార్ట్స్లో అయినా సరే వెంటనే రిప్లై ఇచ్చేస్తాను. షార్ట్స్లో అయితే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది కాబట్టి, లాంగ్ వీడియో అయితే కొంచెం ఎడిటింగ్ టేకింగ్ టైం కదా, అందుకని. అండ్ నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. లైక్ చేయడం మర్చిపోకండి. సరే అండి, ఉంటాను.